యూట్యూబ్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మరొక సెకండ్ హ్యాండ్ మినీ ట్రాక్టర్ను అమ్మడానికి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ బండి గురించి పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్న వారు మన యొక్క ప్రిన్సీ వెహికల్స్ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. మన ప్రిన్సీ వెహికల్స్ ఛానల్లో మీ ట్రాక్టర్నైనా, ట్రాలీనైనా, హార్వెస్టర్నైనా, మరి ఏ ఇతర బండినైనా అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా బండి యొక్క పూర్తి వివరాలు మా యొక్క వాట్సాప్ నెంబర్కు పంపించండి. ఇప్పుడు ఈ బండి గురించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ బండి చూసినట్లయితే Swaraj seven one seven, ఇది వచ్చేసి సెవెంటీన్ హెచ్పి సామర్థ్యం కలిగినటువంటి బండి, ఆయిల్ బ్రేక్ల బండి. దీని యొక్క మోడల్ చూసినట్లయితే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరానికి చెందినటువంటి బండి ఇది. ఈ బండి యొక్క ప్రజెంట్ కండిషన్ మనం చూసినట్లయితే బండి అయితే సెల్ఫ్ కండిషన్ బండి, ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. బండి అయితే running condition, engine gear box అయితే మంచి కండిషన్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు. బ్యాటరీ ఒక్కటే డౌన్ ఉంది, మిగతాదంతా ఓకే బండికి సంబంధించి. దీని యొక్క టైర్ లైఫ్ మనం చూసినట్లయితే ఎయిటీ పర్సెంట్ టైర్ లైఫ్ అయితే కలిగి ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్ లైఫ్తో బండి అయితే మంచి కండిషన్లో ఉంది. ఈ బండితో పాటు ఇరవై బ్లేడ్ల స్వరాజ్ కంపెనీకి సంబంధించినటువంటి మినీ రోటావేటర్ కూడా మనకు అందుబాటులో ఉంది. Twenty blade L shape blade మనకు అందుబాటులో ఉంది. రోటావేటర్ కూడా రన్నింగ్ కండిషన్లో ఉంది. దీని యొక్క లొకేషన్ మనం చూసినట్లయితే గజ్వెల్లో, సిద్దిపేట దగ్గర గజ్వెల్లో ఈ బండి అయితే ఉందండి. ఈ బండి యొక్క రేటు మనం చూసినట్లయితే రెండు లక్షల పదివేలు ఉంది. ఇది ఫిక్స్ ఏం కాదు, కొంతవరకు అయితే తగ్గింపు అనేది ఉంటుంది. ఈ బండి కనుక మీకు నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ప్రిన్సీ వెహికల్స్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసి, లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Thank you very much.